ఎస్సీ సెల్ మహిళా నగరాధ్యక్షురాలని ఈరోజు హౌస్లోకి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే ఏడుగురాలపల్లిలో జరిగిన తొమ్మిదో తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల బాలికకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడము ఏ విధంగా అడ్డుకుంటున్నారో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో ప్రజలందరూ గమనించాలి. అంటే ఆ అమ్మాయికి జరిగిన అత్యాచారాన్ని ఈరోజు డెలివరీ అయింది, ఆ అమ్మాయికి మూడు రోజులు అయింది డెలివరీ అయింది. కనీసం ఆమె స్థితిగతులు ఎట్లున్నాయి, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎట్లుంది, ఆమెకి సంబంధించిన బిడ్డ గురించి ఎట్లుంది అని కనీసం ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇలేని దౌర్భాగ్య పరిస్థితి. అంటే ఈ ఈ కూటమి ప్రభుత్వం అంబేద్కర్ గారు రచించిన రాసించిన రాజ్యాంగం నడుస్తుందా, లేకపోతే ఆ కూటమి ప్రభుత్వం రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో పరుస్తున్నారని ఇప్పుడు నేరంగా స్పష్టంగా తెలుస్తా ఉంది. మేము ఒకటే అనుకుంటున్నాం, మహిళలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు ఎక్కడికక్కడ అడ్డుకొని న్యాయం చేసేదానికి వెనుకాడబోమని కూడా ఈ మీడియా ముఖంగా తెలుస్తున్నాను. ఇంకా రాబో దినాల్లో ప్రజలు కూడా, మహిళలు కూడా చూస్తూనే ఉన్నారు, మహిళలకి ఎలాంటి దౌర్భాగ్య పరిస్థితి తెస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడికక్కడ మహిళల్ని రక్షణ లేని నిర్వీర్యం చేసే హత్యలు, అఘాయిత్యాలు, అసలు ఒక మహిళ ముందుకు వెళ్ళాలంటే కూడా ఈరోజు ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తుందో మీరు కూడా తెలుసుకోవాల్సింది. ఎక్కడ కూడా మమ్మల్ని ముందుకు పోవడం లేదు. మహిళలంటే ఎక్కడైతే స్వాతంత్రం మధ్యరాత్రి పన్నెండు గంటల వేళ మహిళ వీధిలో వెళ్తుందో అక్కడే స్వతంత్రం వచ్చినట్ల. అంతే ఇప్పుడు కనీసం పట్టపగల పన్నెండు గంటలు కూడా పోలేని దౌర్భాగ్య పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. కాబట్టి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, అనంత వెంకట్రామరెడ్డి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇంకా మేము పెద్ద ఎత్తున మహిళలంతా ఉద్యమించి అబ్బా ఆ అమ్మాయికి న్యాయం చేసే వరకు మేము పోరాడతాం, మేము ఎప్పటికప్పటికి మేము అడ్డుకుంటాం అని ఈ మీడియా ముఖంగా.